జమ అయ్యేది ఎప్పుడు? ఆలస్యం వల్ల ప్రయోజనం కోల్పోతామా? సో ఈపీఎఫ్ వడ్డీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే epfo ట్రస్టీస్ బోర్డు 8.20% వడ్డీని ఈ ఏడాది ఫిబ్రవరిలో కేంద్రానికి సిఫార్సు చేసింది. దాదాపు 3 నెలల తర్వాత మే 24న తేదీన వడ్డీని కేంద్రం నోటిఫై చేసింది. ఈ వడ్డీ 7 కోట్ల మంది ఖాతాలో జమ అయితే చేస్తారు. ఎప్పుడు జమ అయ్యేది మాత్రం వెల్లడించలేదు. కొన్ని వారాల సమయం పట్టవచ్చని నిపుణులు చెబుతూ ఉన్నారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో కొన్ని సాంకేతిక కారణాల వల్ల వడ్డీ ఆగస్టు సెప్టెంబర్ మధ్య జమ అయ్యింది. ఈసారి అంత ఆలస్యం అయితే కాకపోయినా మరికొన్ని రోజుల్లోనే మాత్రం పట్టొచ్చని చెప్తున్నారు. అసలు ప్రయోజనం కోల్పోతామా అని చెప్పేసి చూస్తున్నారు. ఆర్థిక సంవత్సరం పూర్తయిన దాదాపు 2 నెలలు దాటిన వడ్డీని జమ చేయకపోవడం పట్ల కొందరు సామాజిక మాధ్యమాల వేదికగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిజిటలైజేషన్లో కాలంలో కూడా వడ్డీ జమ ఇంత ఆలస్యం అంటూ పోస్టులు అయితే పెడుతున్నారు. ఆలస్యం వల్ల ఆ మేర చక్రవడ్డీ ప్రయోజనం కోల్పోతామన్న ఆందోళన కొందరిలో నెలకొన్నాయి. అలాంటి భయాలేవి అక్కర్లేదంటూ భవిష్యనిధి సంస్థ epfo స్కీమ్ 1952లో ఇక్కడ ఒక పారాగ్రాఫ్లో 60నైతే ఉటంకిస్తూ దీని ప్రకారం చెప్పింది. నెలవారీ రన్నింగ్ బ్యాలెన్స్లపై పిఎఫ్ వడ్డీ అయితే లెక్కింపు ఉంటుంది. ఈ మొత్తాన్ని ఆర్థిక సంవత్సరం చివరిలో ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పారు. ఇదే విషయాన్ని ఉదాహరణతో కూడా చూద్దాం. మీరు బ్యాంకులో 1 లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారనుకుందాం. సంవత్సరానికి 10% వడ్డీ అనుకుంటే ఏడాది తర్వాత ఆ వడ్డీ రూపంలో 10,000 అదనంగా అసలు అయితే కలుస్తుంది. అంటే మొత్తం 1,10,000 అయితే అవుతుంది. ఇక్కడ వడ్డీని వార్షిక ప్రాతిపదికన లెక్కిస్తారు కాబట్టి ఆపై ఏడాది నుంచి మొత్తానికి వడ్డీ అయితే అందుతుంది. ఇక epfo విషయంలో అలా కాదు. ఏ నెల కా నెల వడ్డీ లెక్కించి ఆర్థిక సంవత్సరం చివరిలో జమ చేస్తారు. ఈ ఏడాదిలో ఓపెనింగ్ బ్యాలెన్స్ 1 లక్ష రూపాయలు అనుకుంటే ప్రతి నెల 3,500 చొప్పున వాటా జమ అవుతూనే ఉంటుంది. ఆ నెలకు క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంతైతే ఉందో అదైతే ఉంటుందన్నమాట. సో అలా అయితే పెరుగుకుంటూ అయితే వెళ్తూ ఉంటుంది. మొత్తం మేము చూసుకున్నట్లయితే పేరా 60 ఏం చెప్తుందంటే ఆర్థిక సంవత్సరం మొదటి తేదీ నుంచి ఈ ఏడాది చివరి తేదీ వరకు కూడా ఏ నెలకు ఆ నెల వడ్డీని అయితే లెక్కనిస్తారు. నెల నెల లెక్కించినప్పటికీ కూడా వడ్డీ మాత్రం ఏడాది చివరిలోనే జమ చేస్తారు. ఒకవేళ ఇక్కడ ఉపసంహరణలు ఉన్నా కూడా ఆ మేర వడ్డీ తగ్గుతుంది. అలాగే నిలిచిపోయిన ఖాతాలకు ఈపీఎఫ్ ఎలాంటి వడ్డీ చెల్లించదు. అంటే ఒకవేళ ఆర్థిక సంవత్సరం మధ్యలో అకౌంట్ ఇన్యాక్టివ్గా మారితే అప్పటి నుంచి ఎలాంటి వడ్డీ కూడా ఉండదన్నమాట. సో ఈ విధంగా మనకు తొందరలోనే 7 కోట్ల మందికి వడ్డీ డబ్బులు అయితే రాబోతున్నాయి. నెల నెల వడ్డీ వస్తుంది కాబట్టి ఎవరికి వడ్డీ అయితే లాస్ అయితే ఉండదని చెప్పింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.